మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు నాయన. గత పరిశుద్ధ దినము నుండి ఈ పరిశుద్ధ దినం వరకు నాయన మీ ఉచితమైన కృపలో మమ్మల్ని క్షేమంగా కాపాడని మీ స్తోత్రాలు వందనాలు. ఈ పరిశుద్ధ దినమందు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు వందనాలు. మీ సన్నిధి మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం నాయన. పరిశుద్ధులు నిలబడే ఈ స్థలంలో నాయన మీ పరిశుద్ధ వాక్యం చెప్పడం నేనే మాత్రం తగిన యోగ్యుడని కాను. నా విధేయత, నా దోష పాపములను క్షమించండి నాయన. మీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ శిలువ చాటు నన్ను మరుగుపరచు నాయన. మీ జీవవాక్కులు మాకు వినిపించండి నాయన. వినగల చెవును, గ్రహించగల హృదయమును మా అందరికీ దయచేయమని తండ్రి, కొండ మీద కట్టుకుని ఇంటి వాని వలె మేమున్నట్ల కృప దయచేయమని తండ్రి మీ మనస్సు మాకు దయచేయండి ప్రభువా. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన పరిశుద్ధ గ్రంథము నుండి బైబిల్ ఉన్నటువంటి వారు చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం ఎవరైనా చదవండి దయచేసి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి
ఆయన దేవుని స్వరూపం కలిగి ఉండి
కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట
కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు.
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకుని. చాలు. ఇక్కడ మనము మొట్టమొదటి వచనం చూసినట్లయితే క్రీస్తు యేసును కలిగిన మనస్సు. మనం ఏ మనస్సు కలిగి ఉండాలి? క్రీస్తు యేసును కలిగిన మనస్సు మనము కలిగి ఉండాలి. మరి క్రీస్తు యేసును కలిగిన మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు మనం క్రీస్తు బిడ్డలంగా మనము అంగీకరించబడతాం. క్రీస్తు యేసును కలిగిన మనస్సు మరి మనం ఎలా తెలుసుకోగలము? క్రీస్తు యేసునికి ఎలాంటి మనస్సు ఉన్నది? క్రీస్తు యేసునికి ఎలాంటి మనస్సు ఉన్నది మనం చూస్తే వాక్యంలో చూడండి ఒకసారి. క్రీస్తు యేసునకు ఎలాంటి మనస్సు ఉన్నదంటే మొట్టమొదటిగా క్రీస్తు యేసుకి ప్రేమించే మనస్సు ఉన్నది. ఏ మనస్సు ఉందమ్మా? ప్రేమించే మనస్సు ఉన్నది. క్రీస్తు యేసుకునే మనస్సు ఏంటంటే ప్రేమించే మనస్సు. మరి మనము లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనం చూస్తే అక్కడ ఒక పాపాత్మురాలైన స్త్రీ ఉన్నది.
ఒక పాపాత్మురాలైన స్త్రీ ఉన్నది. అందరూ కూడా ఆమెను ద్వేషించారు. ఊర్లో వాళ్ళు అందరూ కూడా ద్వేషించారు. అయితే మరి ఆ పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసింది? ప్రభు వద్దకు వచ్చి అక్కడ నిలబడి కన్నీళ్లతో యేసయ్య పాదాలు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంటా ఉన్నది. మరి ప్రభు ఏమన్నాడు ఆమెను చూసి? అమ్మా, నీ విస్తారంగా ప్రేమించితేవు గనుక నీ విస్తార పాపములు క్షమించబడి ఉన్నావు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మనకి ఆయనకి ప్రేమించే మనస్సున్నది. యేసయ్యకి ఏ మనస్సున్నది?
ప్రేమించే మనసు.
ప్రేమించే మనస్సున్నది. అది మనం తెలుసుకోవాలా. ఈ లోకంలో తల్లైనా తండ్రైనా మర్చునేమో గాని నేను నిన్ను మరువనన్నాడు. పాట ఉంది కదా, తల్లి అయినా మరచిన గాని, తల్లి అయినా మరచిన గాని, నేను నేను మరువనని నా, నేను నేను మరువనని నా నమ్మకమైన నా ప్రభువా, నమ్మకమైన నా ప్రభువా. జై జై యేసు రాజా, జై జై రాజా కి రాజా, జై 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 రాజా కి రాజా, జై జై జై. కాబట్టి మన యేసయ్యకి ఎలాంటి మనసు ఉన్నది? ప్రేమించే మనస్సు ఉన్నది. కాబట్టి నీవు నేను ఏ మనసు కలిగి ఉండాలా? ప్రేమించే మనసు ఉండాలి. యేసయ్య ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కాబట్టి మనం ప్రేమించే మనసు ఉండాలి. ఎవరిని కూడా మనం ద్వేషించకూడదు. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు లోకమెంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించిన వాక్యం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ లోకంలో మనం సృష్టించుకుంటున్నాం రకరకాల మతాలు. చూడండి, పక్షులకి ఏమన్నా వాటికైనా క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నదా? లేదు. జంతువులు ఏమైనా ఉన్నదా? కానీ మనుషులు మాత్రం క్యాస్ట్ ఫీలింగు, మరి ఆ యొక్క కలర్ ఫీలింగు, అలాగే మనుషుల విభేదాలు ఉంటున్నాయి. అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? సమస్త మానవులందరినీ కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి మొట్టమొదట క్రీస్తు చేసుకున్నటువంటి మనసు ఏంటి? ప్రేమించే మనసు. ఏం నేర్చుకుంటున్నామమ్మా? ప్రేమించే మనసు ఉన్నది. కాబట్టి నువ్వు క్రీస్తు బిడ్డగా ఉండాలంటే మనలో కూడా ప్రేమించే మనసు ఉండాల. ఆయన వాగ్దానం ఏమని సెలవిస్తున్నది?
ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. చూడండి ఎన్ని వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ, ఆయన యొక్క మనసు ఏంటి? ప్రేమించే మనసు. ఆ ప్రేమించే మనసు మనం కలిగి ఉండాల. క్రీస్తు మనసు అంటే ప్రేమించే మనసు. రెండవదిగా ఆయన మనసు ప్రార్థించే మనసు. యేసయ్యది ఎలాంటి మనసు? ప్రార్థించే మనసు. చూడండి, ఇక్కడ మనము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదవండి ఒక వచనము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. ఆయనది ప్రార్థించే మనసు. ఏమన్నాడు ఆయన? ఒకరోజు చదవండి.
తరువాత ఆయన బయలుదేరి తన వా- వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
తరువాత బయలుదేరి వాడుక చొప్పున వెళ్ళగా శిష్యులను వెంట వెళ్ళిరి.
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు
ఆ చోటు వారితో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఆ ప్రార్థన చేయుడు.
ప్రార్థన చేయుడని చెప్పి చేయుడని
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మనము శోధనలు ఎదుర్కోవాలంటే, మన సమస్యలు మనం అధిగమించాలంటే అన్ని విషయాల్లో కూడా ప్రభు ఏం చెప్తున్నాడంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. బుద్ధి కలిగిన కన్యకులు, బుద్ధి లేని కన్యకులు మనం చూస్తున్నాం. ఎవరు నిద్రపోతున్నారు ప్రార్థనలో? బుద్ధి లేని వారా, బుద్ధి కలిగిన వారా?
బుద్ధి లేని వారు.
బుద్ధి లేని వారు నిద్రపోతున్నాడు. ప్రభువే మనకి మాదిరిగా చెప్తున్నాడు. ఒకరోజు యేసయ్య తన శిష్యులు తీసుకొని గెత్సెమనే తోటకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, పేతురు, యాకోబు, యోహాను వెంట పెట్టుకొని ఆ ముగ్గురిని తీసుకొని వెళ్ళిన తర్వాత ఏమన్నాడంటే, మీరు ఇక్కడే ఉండండి అని ప్రభు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే ఆయన చెమటట రక్త బిందువులాగా మారిపోతూ ఉన్న ఎంతగా ప్రార్థన చేస్తాడో చూడండి. నీ కోసం, నా కోసం, మనందరి రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాడు. మరి ఆయన ప్రార్థన చేస్తూ శిష్యులు కూడా ఒక మాట చెప్తున్నాడు, మీరేం శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు.
ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడు.
ప్రభు కొండ మీద కూడా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసముండి ప్రార్థన చేశాడు. కాబట్టి ప్రార్థన లేకుండా మనం జయము సాధించలేం. ప్రార్థన ద్వారా ఎంతైనా జయం ఉంటున్నది. పౌలు శీలలు మరి ఆయన పాటలతో ప్రార్థిస్తే ఏమైనది? కార్యం జరగలేదా? పేతుర్ని చెరసాల్లో బంధించినప్పుడు ప్రార్థ ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యం చేయలేదా? ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి మనము ఇక్కడ రెండవది మనం నేర్చుకుంటున్నది ఏంటంటే క్రీస్తు యేసు కలిగిన మనస్సు. మరొకటి ఏంటి? ప్రార్థించే మనస్సు. ఏ మనసు అమ్మా? ప్రార్థించే మనస్సు. కాబట్టి మనం ఏ మనం ఏ మనసు కలిగి ఉండాలి? ప్రార్థించే మనసు కలిగి ఉండాలా. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఎవరు నాకు లేరు, పాస్టర్ గారు లేరు, నాకు యేసయ్యని గురించి చెప్పేవాళ్ళు ఎవరు లేరు అని నువ్వు ఏకాంతంగా దిగులు పడాల్సిన అవసరమా లేదు. నువ్వు ఏకాంతంగా నీ వెళ్ళి నీ తలుపు వేసుకుని రహస్యమందు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయమన్నాడు. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇస్తాడన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో కాబట్టి మనకు పరలోకమందున్న తండ్రి ఉన్నాడు, మన అక్కలు తీర్చే తండ్రి ఉన్నాడు. కాబట్టి మనం ఏ మనసు కలిగి ఉండాలి? ప్రార్థించే మనసు ఉండాలి. ప్రార్థించే మనసు. క్రీస్తు యేసుకి ఆయన కలిగి ఉన్న మనసు ప్రార్థించే మనసు ఉన్నది. మరొకటి మరి క్రీస్తు యేసుకున్నటువంటి మరొక మనసు ఏంటంటే ప్రకటించే మనసు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము, క్షమించండి, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనము. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. క్రీస్తు మనస్సు ప్రకటించే మనసు.
ధర్మశాస్త్రమైనను
మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనము.
నాలుగో నాలుగు పదిహేడు.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక
అప్పటి నుండి పరలోక రాజ్యము సమీపించినది గనుక
మారు మనసు పొందుడు
మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటన మొదలు పెట్టెను, ప్రకటింప మొదలు పెట్టెను.
ఆ ప్రకటింప మొదలు పెట్టాను.
మొదలుపెట్టాను.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యేసయ్య మనకి మాదిరి. ఆయనకి ఏ మనసు ఉన్నది? ప్రకటించే మనసు ఉన్నది. ఆయన ప్రభు ఏం చేస్తున్నాడు? పరలోక రాజ్యము సమీపించినది కనుక మారు మనసు పొంది సువార్త నమ్మమంటున్నాడు. ఆయన ప్రకటించాడు, ఆయన శిష్యులు కూడా ప్రకటించమని చెప్పాడు. ఏమన్నాడు చివరిలో? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమంటున్నాడు.
సర్వ ప్రకటి
చూసారా, వాళ్ళు ఆ విధంగానే సువార్త ప్రకటించారు. శిష్యులు ఆ సువార్త ప్రకటించడం ద్వారాగానే మన భారతదేశానికి, ప్రపంచం అనేక దేశాలకి యేసు ప్రభుని గురించి తెలిసినది. ఆయన రక్షకుడని, ఆయన ద్వారానే మనము మోక్షాన్ని చేరుకోగలమన్న సత్యం మనకు తెలియబడింది. కాబట్టి మనం ఏ మనసు కలిగి ఉండాలా? ప్రకటించే మనసు. ఆయన రక్షణ సువార్తను మన ఇతరులకి ప్రకటించాలా. నీలో వెలుగున్నప్పుడు నీలో మరి ఆ వెలుగుని గురించి ఇతరులకు మనము ప్రకటించాలి. చూడండి, కాబట్టి యేసు ప్రభువుకి మరి యొక్క మనసు ఏం చెప్పుకున్నాం? ప్రకటించే మనసు. మొట్టమొదటి ప్రేమించే మనసు, రెండవది ప్రార్థించే మనసు, మూడవది ప్రకటించే మనసు. అది క్రీస్తు యేసుకున్నటువంటి మనస్సు. మనము కూడా అలాంటి మనసు మనము కలిగి ఉండాల. మరి క్రీస్తు యేసు కలిగినటువంటి మరొక మనసు ఏంటంటే క్షమించే మనసు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదవండి దయచేసి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను చెప్పాను.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. చూడండి, ఇక్కడ మనము దేవుని యొక్క సేవకులు రాసిన ఒక పాటలో కూడా ఒక పాట ఉంటున్నది. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా, విలువైన నీ మాటనే మరువగలనా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరని నీవు క్షమించినావు. కలువరి గిరి మీద సిలువలో ప్రభువా. కాబట్టి మనకు మనస్సు క్షమించే మనస్సు. యేసు ప్రభు సిలువ వేసినప్పుడు మరి ఆ సైనికులు ఏం చేశారు? ఆయన వస్త్రాలు చీటి వేసి పంచుకున్నారు. దారిని పోయేటువంటి వాళ్ళు కూడా ఎగతాళి చేస్తున్నారు యేసు ప్రభుని. నిజముగా ఆయన దేవుని కుమారుడైతే ఏ తను తాను రక్షించుకోవచ్చు కదా అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. సైనికులు కూడా ఎగతాళి చేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ శాస్త్రులు ఎగతాళి చేస్తున్నారు. అందరూ కూడా ఎగతాళి చేసినప్పటికీ కూడా ప్రభు ఏమంటున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు వెనుక వీరిని క్షమించుము అంటున్నాడు. చూడండి, మరి అలా మనము ఏ మనసు కలిగి ఉండాలా? క్షమించే మనసు కలిగి ఉండాలి. చూడండి, కాబట్టి ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఒక ఉదాహరణ చెప్పాడు, ఒక నిజమైన సంఘటన చెప్పాడు. ఒకసారి ఒక సిక్కులాళ్ళు ఆ యొక్క ఉత్తరప్రదేశ్లో దారిని పోయేటువంటి సామాన్యమైనటువంటి యాత్రికుల్ని దోచుకొని వాళ్ళు కనుక ఎదురు తిరిగారనుకో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. అలాగా ఒక సిక్కు మతస్థు సంబంధించినటువంటి ఒక వ్యక్తి దాదాపుగా వంద మందిని చంపాడంట. వంద మందిని చంపాడు. చంపి వంద మందిని కూడా తలలు వేలాడదీశాడు ఒక గుహలో. అలాంటి ప్రదేశానికి ఒక భక్తుడు వెళ్ళాడు. ఆ ప్రాంతానికి సాధు కిషన్ సింగ్ గారు వెళ్ళాడు. వెళ్తే ఆయనకి ఆ యేసు ప్రభు సువార్త ప్రకటిస్తా ఉంటే ఆ దొంగల నాయకుడికి ఆయనకి ఆయన అన్నాడు, యేసు ప్రభు నిజముగా దేవుడైతే నాకు నా చేయికి పక్షవాతం వచ్చింది, మీ యేసు ప్రభు కనుక బాగు చేస్తే ఖచ్చితంగా నేను ఆయన వెంబడిస్తా అన్నాడట దొంగల నాయకుడు. ఎంతమందిని చంపాడు ఆయన? వంద మందిని చంపాడు. అయితే అక్కడ భక్తుడు అన్నాడు కిషన్ సింగ్ గారు, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచితే నీకు ఆ యొక్క పెరాలసిస్ అనేది తగ్గిపోతది, కాబట్టి విశ్వాసంతో ఈ బైబిల్ మీద చేయి పెట్టండి అన్నాడట. అనగానే ఆ విశ్వాసంతోనే ఆ యొక్క దొంగల నాయకుడు ఆ బైబిల్ మీద చేయి పెట్టాడు. యేసు ప్రభు మీద విశ్వాసంతో పెట్టగానే వెంటనే ఆయనకున్నటువంటి పక్షవాతం తగ్గిపోయి మామూలు చేయిగా అయిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సో కాబట్టి ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా యేసు ప్రభు గొప్ప దేవుడని ఈ యొక్క నాకు ఇప్పుడు జబ్బు తగ్గిపోయింది కదా, మామూలు చేయిగా అయిపోయింది, యేసు ప్రభుని విశ్వాసం ఉంచుతా, అయితే యేసు ప్రభు నన్ను క్షమిస్తాడా అని అడిగాడు. యేసు ప్రభువు నన్ను క్షమిస్తాడా అంటే నీ పాపాల కన్నా కూడా ఆయన ప్రేమ ఎంతో గొప్పదయ్యా, ఎలాంటి పాపినైనా ఆయన క్షమించటానికి సమర్థుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక ఆయనకు ఆశ్చర్యం వేసింది, చూడండి అని చెప్పేసి ఆయన ఒక పెద్ద రూము తీసుకెళ్లాడు. ఆ గుహలో దాదాపు వంద మందిని చంపి వంద తలకాయలు విరాలాడదీశాడట. విరాలాడదీస్తే ఎంత దుర్మార్గుడిని, ఎంత పాపిని క్షమిస్తాడంటయ్యా మీ ప్రభు అని అడిగితే, అప్పుడు ప్రభు చెప్పాడు, ఆ యొక్క భక్తుడు చెబుతా ఉన్నాడు, నీ పాపాల కన్నా కూడా యేసయ్య ప్రేమ చాలా గొప్పది, ఆయన క్షమించడానికి సమర్థుడని చెప్పేసి ఆయన చెప్పగానే వెంటనే మోకాళ్ళలోని ప్రార్థన చేశాడు. ఆ యొక్క దొంగల నాయకుడు అప్పటికప్పుడే మారిపోయాడు. మారిపోయిన తర్వాత బయటకు వస్తుంటే ఆ పోలీసు వాళ్ళు ఆయనకి సంకెళ్ళు వేయాలని ఎదురు చూస్తా ఉన్నారు, ఎందుకంటే నరహంతకుడు కదా. అయితే పోలీసు వాళ్ళు వచ్చి సంకెళ్ళు వేస్తా ఉంటే అప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నాడు ఆ దొంగల నాయకుడు, ప్రభువా ఎంతమంది దొంగవాణ్ణి, ఇప్పుడు నీ బిడ్డగా మారిపోయాను కదా, దొంగవాడుగా నేను జైలుకి వెళ్ళకూడదు, నీ బిడ్డగా వెళ్ళాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే ఆ పోలీసు ఎస్ఐ గారు వచ్చి సంకెళ్ళు వేస్తుంటే అవి ఊడిపోతున్నాయంట. అప్పుడు ఆ పోలీసు అధికారి కూడా నమ్మాడు, ఈ నిజముగా దేవుని బిడ్డ, యేసు ప్రభుని నమ్ముకున్నాడు అని చెప్పేసి నిన్ను విడుదల చేస్తున్నావు అని చెప్పేసి ఆ పోలీసు అధికారి కూడా తన్ని విడిపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యేసయ్య క్షమించే మనస్సున్నది. వంద మందిని చంపినటువంటి నరహంతకుని కూడా దేవుడు క్షమించాడు, యేసు ప్రభు క్షమించాడు. కాబట్టి ఆ నరహంతకుడి కన్నా ఘోరమైన పాపులు ఇక్కడ ఎవరు కూడా లేరు. కాబట్టి మనము ఆ మనసు, క్రీస్తు ఇచ్చేటువంటి ఆ క్షమించే మనసు మనం కలిగి ఉన్నప్పుడు ఇతరులు కూడా మనము క్షమించాలా. మన ఎడల పాపము చేసిన, తప్పు చేసిన వారిని కూడా మనము క్షమించే మనసు మనము కూడా కలిగి ఉండాలా. అలాంటి మనసు మనం కలిగి ఉన్నప్పుడు నిజముగా మనం క్రీస్తు బిడ్డలముగా మార్చబడతాం. తర్వాత మరొకటి, క్రీస్తు యేసుకున్నటువంటి మనసు దీన మనసు. ఏ మనసు ఉందమ్మా? దీన మనసు. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనము దయచేసి చదవండి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనము.
వారు
క్రీస్తు మనసు దీన మనసు. చదువు.
చదవండి ఒకళ్ళు.
రెండు పదిహేడు.
లూకా సువార్త రెండు పదిహేడు.
వా- వారు వారు చూసి ఈ శిశువులను గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి.
ఆ, అవును. ఉమ్.
గొర్రెల కాపరులు తమతో చెప్పినటువంటి సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
ఆ. ఆశ్చర్యపడిరి.
అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
అయితే ఆ, చేసుకొనెను.
అంతట గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవునికి మహిమపరచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
ఉమ్. ఉమ్.
ఆ శిశువులను సున్నతి చేయవలెన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన ప- గర్భమందాయన
సరే చాలు. యేసు ప్రభు ఎక్కడ జన్మించాడు? పశువుల పాకలో, పశువుల తొట్టిలో జన్మించాడు.
పాకలు.
చూడండి, యేసు ప్రభు ఆయన దేవాతి దేవుడు కదా. ఆయన సర్వ సృష్టిని సృష్టించినటువంటి ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఈ సర్వ సృష్టిని ఆయన సృష్టించాడు. ఆయన మరి ఆయన ఏదన్నా రాజభవనంలో జన్మించాడా? జన్మించలేదు. ఒక దీనుడుగా ఆయన కనీసం స్థలం కూడా లేకపోతే ఎక్కడ జన్మించాడమ్మా యేసు ప్రభు? పశువుల తొట్టిలో జన్మించాడు. ఎక్కడ జన్మించాడు? పశువుల తొట్టి. ఎంత దీనుడుగా ప్రభు ఈ లోకంలో వచ్చాడు చూడండి. కానీ ఇంకా ఆయన పరిచర్యలో యేసు ప్రభు తన శిష్యుల పాదాలు కూడా కడిగాడు. చూడండి, మీరు ఎవరైనా గొప్పవాడై ఉండగోరినట్లయితే ప్రభు ఏం చెప్పాడు? తన సహోదరులకి తగ్గించుకొని తన పరిచర్య చెయ్యాలా, ఇతరులకు మనం పరిచర్య చేయాలి, తగ్గించుకోవాలని యేసు ప్రభు మాదిరిగా శిష్యుల పాదాలు కడిగాడు. చూడండి, చేపలు పట్టుకునే జాలర్లు పేతురు, యాకోబు, యోహాను శిష్యుల పాదాలు కడిగాడు యేసు ప్రభు. చూడండి ఎంతగా తగ్గించుకున్నాడు. అందుకని వాక్యం ఏమని చెప్తున్నదంటే ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు కృపిస్తాడమ్మా? దీనులకు. గర్విష్ఠులకు దేవుడు తన కృప ఇవ్వడు. దీన మనస్సు, విరిగి నలిగిన హృదయము ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి దేవుడు తన కృప ఇస్తాడు. కాబట్టి చివరిగా మనము క్రీస్తుకున్నటువంటి మనసు ఏంటి? దీన మనసు. ఏ మనసమ్మా? దీన మనసు. కాబట్టి క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మనం కలిగి ఉన్నప్పుడు ఆయన బిడ్డలుగా మనము ఉంటాం. క్రీస్తు యేసు కలిగినటువంటి మనసు ఏంటి? ప్రేమించే మనసు. ఏ మనసమ్మా? ప్రేమించే మనసు. రెండవదిగా ఏంటి? క్రీస్తు యేసు కలిగిన మనసు ఏంటి? ప్రకటించే మనసు ఉన్నది. మరొకటి క్షమించే మనస్సు, మరొకటి దీన మనస్సు. చూడండి, మరి ఇలాగా ప్రార్థించే మనస్సు, ఎలాంటి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు నీవు నేను కూడా క్రీస్తు బిడ్డలుగా మనము అంగీకరించబడతాం. అంత అలా కాకుండా ఏమైనా ఈ యొక్క క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనలో లేకపోతే మనం ఆయన బిడ్డలుగా ఉంచబడతామా?
క్రీస్తు బిడ్డలంగా మనం అంగీకరించబడము. కాబట్టి క్రీస్తు బిడ్డలముగా, ఆయన బిడ్డలంగా మనం అంగీకరించబడాలంటే ఆయన మనస్సు మనము కలిగి ఉండాల. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు నాయన మేము కలిగినట్లుగా సహాయము దయచేయండి నాయన. క్షమించే మనస్సు, ప్రేమించే మనస్సు, ప్రార్థించే మనస్సు, ప్రకటించే మనస్సు, దీన మనస్సు మాకు దయచేయండి నాయన.
తండ్రి, అలాంటి మనసు దయచేయ
విన్న వాక్యము మా హృదయాల్లో ఫలింపచేయండి.
చేయండి.
కొండ మీద కట్టుకునే ఇంటి వాని వలె మా జీవితాలు ప్రభువా క్రీస్తు అనే బండ మీద మేము కట్టుకుంటే సహాయము దయచేయండి నాయన. మీ కృప మాకు తోడు ఉంచమని వేడుకొనుచున్నాం. మీ మనసు మాకు దయచేయండి నాయన. మీ బిడ్డలముగా మేముండి అనేక మందికి మాదిరికరంగా దీవెనకరంగా ఉండే కృప దయచేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.